Vivaha channel YouTube online matrimony service నిర్వహణలో ఆర్కే శ్రీనివాస్ మరియు లక్ష్మీ త్రినాథ్ సంయుక్త సారథ్యంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సర జనవరి ఇరవై ఒకటో తారీఖు నుండి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు వరకు తెలుగు రాష్ట్రాలకు చెందిన వధూవరుల వివాహ పరిచయ వేదిక రిజిస్ట్రేషన్ నిర్వహించి స్వీకరించిన వివాహ సమాచారానికి డైరెక్ట్గా వారి ఫోన్ నెంబర్లను జతచేసి ప్రపంచవ్యాప్తంగా vivaha channel YouTube online matrimony service ద్వారా వీడియోలను విడుదల చేయడం జరుగుతోంది. ఈ పరిచయ వేదిక రిజిస్ట్రేషన్లోని వివాహ సమాచారం నూటికి నూటి శాతం క్షుణ్ణంగా పరిశీలన చేసిన తరువాత మాత్రమే విడుదల చేయటం జరుగుతోంది. కాబట్టి హిందూ కుటుంబాల్లో వివాహానికి సిద్ధంగా ఉన్న ప్రతి ఒక్కరూ మీ కులాన్ని అనుసరించి మీరు కోరుకునే అబ్బాయి వివాహ సమాచారంతో పాటుగా వీడియోల ప్రారంభంలో కనిపించే వారి సొంత ఫోన్ నెంబర్ల సహాయంతో వారి తల్లిదండ్రులకు డైరెక్ట్గా కాల్ చేసి ఎటువంటి మధ్యవర్తుల సంబంధం లేకుండా వివాహ సంబంధం కుదుర్చుకోండి. ఇటువంటి అవకాశం కల్పిస్తున్న vivaha channel పరిచయ వేదికలను ప్రోత్సహించే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయడంతో పాటుగా మీ అమూల్యమైన మెసేజ్ కామెంట్ రూపంలో అందిస్తూ vivaha channel విడుదల చేసిన వీడియోల పట్ల మీ అభిప్రాయాలను తెలియజేయమని కోరుతున్నాం. vivaha channel ఆఫీస్కు కాల్ చేసే సమయాలు: బ్రాంచ్ ఆఫీస్కు కాల్ చేసే సమయాలు ఉదయం పది ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు మాత్రమే కాల్ చేయాలి. కస్టమర్ కేర్కు కాల్ చేయవలసిన సమయాలు మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల వరకు మాత్రమే కాల్ చేయాలి. ఈ సమయాలను ఖచ్చితంగా పాటించాలి. సమయం దాటిన తరువాత vivaha channel customer care WhatsApp ద్వారా మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవచ్చును. మేం పేర్కొన్న సమయం దాటిన తరువాత మీకు ఫోన్ కాల్ చేసే అవకాశం ఉండదు. మీ వాట్సాప్ సమాచారానికి పన్నెండు గంటల లోపులోనే సమాధానం ఇవ్వబడుతుంది. వాట్సాప్లో హాయ్ అని పెట్టే మెసేజ్ సమాచారాలకు vivaha channel ఎటువంటి సమాధానం ఇవ్వదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. Vivaha channel YouTube online matrimony service నిర్వహించిన కాపుకుల వధూవరుల వివాహ పరిచయ వేదికలో మాకు వచ్చిన కాపుకుల వరుడు యొక్క వివాహ సమాచారాన్ని vivaha channel ద్వారా మీ ముందుకు తీసుకురావటం జరుగుతోంది. వివాహ పరిచయ వేదికలో పాల్గొన్న కాపుకుల వరుడు యొక్క vivaha channel వి నంబర్ రెండు వేల రెండు వందల నాలుగు. మున్నూరు కాపు కులానికి చెందిన అబ్బాయి యొక్క వివాహ వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు శ్రీనివాస్. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, వృశ్చిక రాశికి చెందిన ఈ అబ్బాయి యొక్క గోత్రం పసుపు నోళ్ల గోత్రం. వైట్గా ఉంటారు. ఎత్తు ఐదు రెండు. P G master of social work చేశారు. ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు.
నెల జీతంగా ఇరవై ఐదు వేల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు సొంత ఇల్లు కలిగి ఉన్నారు. యాభై లక్షల ప్రాపర్టీని కలిగి ఉండి అదనంగా భూమి కూడా కలిగి ఉన్నారు. వీరు భాగస్వామి నుండి కోరుకునేది మధ్యతరగతికి చెందిన సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయిని కోరుతున్నారు. వీరు కోరుకునే చదువు టెన్త్ క్లాసు లేదా ఇంటర్ చదివిన అమ్మాయిని కోరుతున్నారు. ఉద్యోగ ప్రస్తావన లేదు. వయసు వ్యత్యాసం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు కోరుతున్నారు. ఎత్తు వ్యత్యాసం ఫోర్ పాయింట్ నైన్ నుంచి ఫైవ్ పాయింట్ టూ వరకు ప్రస్తావన చేస్తున్నారు. వీరు కోరుకునే ప్రదేశం తెలంగాణ ప్రాంతంలోని కామారెడ్డి, నిజామాబాద్ తదితర ప్రాంతాలకు చెందిన తెలుగు అమ్మాయి కావాలి అని కోరుతున్నారు. వీరికి కుల పట్టింపు ఉంది కాబట్టి kapu కులానికి చెందిన అమ్మాయి తల్లిదండ్రులు మాత్రమే ఈ సంబంధం కోసం ప్రయత్నం చేయండి. ఈ సంబంధం కావాలని కోరుకునేవారు, ఈ సంబంధం పట్ల ఆసక్తి చూపించేవారు నేరుగా అబ్బాయి తల్లిదండ్రులతో మాట్లాడుకోవటానికి ఈ వీడియో క్రింది భాగంలోని డిస్క్రిప్షన్లో అబ్బాయికి సంబంధించిన ఫోన్ నెంబర్లను ఇవ్వటం జరిగినది. అంతేకాక ప్రారంభంలో కనిపించే kapu కుల అబ్బాయి యొక్క సొంత ఫోన్ నెంబర్లకు స్వయంగా కాల్ చేసి వారి తల్లిదండ్రులతో వివాహ సంబంధం మాట్లాడుకుని మీరు కోరుకునే జీవిత భాగస్వామిని సొంతం చేసుకోమని కోరుతున్నాం. ఈ సువర్ణ అవకాశాన్ని తెలుగు రాష్ట్రాల్లోని kapu కులానికి చెందిన ప్రతి ఒక్క kapu కుల వధువు కుటుంబాల వారు సద్వినియోగం చేసుకోమని vivaha channel సవినయంగా కోరి ప్రార్థిస్తున్నది.
Vivaha channel YouTube channel matrimony సర్వ హక్కులు వివాహ ఛానల్కు వర్తించును.